ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 25 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం. ఆయన తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. వ్యాఖ్యానాంశం: ఆయనకు కలిగిన వేదన. వ్యాఖ్యానాంశం: ఆయనకు కలిగిన వేదన. వ్యాఖ్యానం: యెషయా గ్రంథం గొప్ప ప్రవచన గ్రంథం. యెహోవా సేవకుని శ్రమలను గూర్చి, ఆయన మన కోసం అర్పించిన శ్రేష్టమైన బలి అర్పణాన్ని గూర్చి దేవుని ఆత్మ ముందుగా ప్రవచించాడు. మన దోషములను బట్టి నలుగొట్టబడెను అని మనం ఆయన గూర్చి చదువుతున్నాం. ఆయన చేసిన పరిపూర్ణ ప్రాయశ్చిత్తం అనే గొప్ప పుణ్యకార్యం వివరంగా సమృద్ధిగా వ్రాయబడి ఉంది. అలా వ్రాయబడి ఉన్న ప్రవచనం 700 సంవత్సరాలైన తర్వాత అక్షరాలా నెరవేరింది. అవును, ఆ ప్రవచన వాక్యం చారిత్రక సత్యమైంది. యెషయా గ్రంథం 53 అధ్యాయం ప్రకారం శ్రమనొందిన ఆయనే నిశ్చయంగా మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెహోవా మనందరి దోషమును ఆయన మీద మోపెను. జనుల అతిక్రమమును బట్టి ఆయన మొత్తబడెను. భక్తిహీనులతో ఆయనకు సమాధి నియమింపబడెను. ఆయన తనను తానే అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకునెను. అనేకుల పాపములను భరించెను. తిరుగుబాటు చేయుచున్న వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ఆ విధంగా అదంతా సంపూర్ణంగా చేసి ముగించటానికి ఆయనకి ఎంత ఖర్చు, ఎంత కష్టము, ఎంత శ్రమో ఇంతవరకు ఎవడునూ గ్రహించలేదు, గ్రహించబోడు. భయంకరమైన ఆ శ్రమానుభవం వల్ల ఆయన ముఖం ఏ మనుషుని రూపం కంటేనూ బహు వికారమాయను అని యెషయా గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో చూస్తున్నాం. నిజంగా కఠినులు, క్రూరులు, నీచాతి నీచులు, భయంకరులు కొట్టిన దెబ్బలకు స్తుతిపాత్రమైన ఆయన చక్కని ముఖం కమిలిపోయి బహువికారమైంది. అయ్యో, అట్టి అవమానాలు, అన్యాయాలు, న్యూనతలు ఎంత విస్తారంగా ఆయన మీద, దేవుని కుమారుడైన ఆయన మీద కుప్పలుగా పడ్డాయో. మానవుల వలన ఆయనకు కలిగిన శ్రమలు అలా ఉంటే, దేవుని వలన ఆయనకు కలిగిన శ్రమ, ఆత్మవేదన ఎంతని గ్రహించగలం? అది మనకు అసాధ్యం. అయితే అదంతా ఎవరి కొరకైనా అనుభవించాడు? మన కొరకే కదా. అలాగైతే ఆశ్చర్యంతో, కృతజ్ఞతతో మనం ఆయనను ఆరాధించాలి. దేవుడు తన అద్వితీయ కుమారుని ఈ విధంగా అనుగ్రహించడంలో నశిస్తున్న లోకం పట్ల ఆయన ప్రత్యక్షపరచిన ప్రేమ ఎట్టిదో గమనించగా, లోక విమోచనార్థం విమోచన క్రయధనముగా ఆయన అమూల్యమైన రక్తమును ధారపోయటంలో శోధింప శక్యం కాని కుమారుని శ్రమానుభవాన్ని చూడగా, దేవుడు అనుగ్రహించిన రక్షకుడైన ప్రభువును జ్ఞాపకం చేసుకోవటం ఎంతైనా ధన్యకరం. శుభములతో వందనాలు.